హాయ్ అందరికీ. ఈరోజైతే మా పెరట్లోని పొప్పడి పండు తెంపుకున్నాం. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాము పొప్పడి పండు కోసం. ఈ రోజుకైతే పొప్పడి పండు పండింది, దాన్ని మేము తెంపుకున్నాము. పొప్పడి పండు హెల్త్కి చాలా మంచిది. వర్షాకాలం కాబట్టి డెంగ్యూ ఫీవర్లు ఎక్కువగా వస్తాయి. అందుకోసమని చాలామంది ఈ టైంలో పొప్పడి పండ్లు తినాలి. ఈ పొప్పడి పండు ఆకును కూడా మనం జ్యూస్ చేసుకొని పరిగడుపున తాగాలి. ఎందుకంటే కణాలు తక్కువవుతాయి కదా, తెల్ల రక్త కణాలు. ఇది తాగటం వల్ల కణాలు అన్నవి పెరుగుతాయి. పొప్పడి పండును కూడా మనం ఏంటంటే ప్రొద్దున కడిగేసుకొని పరిగడుపుననే ఈ పొప్పడి పండును తినాలి. పొప్పడి పండును ఏంటంటే డైట్ చేసే వాళ్ళు కూడా ఈ పొప్పడి పండును తినచ్చు. చాలా ఉపయోగాలు ఉన్నాయి దీంతో. ఈ పొట్టు అయితే తీసుకున్నాం కదా, ఇది ఫేస్కి రాసుకోవచ్చు. ఫేస్కి కూడా చాలా మంచిది. పొప్పడి పండు వల్ల డైజెషన్ కూడా చాలా మంచిది, మంచిగా అవుతుంది అన్నట్టు. పరిగడుపున తింటే చాలా మంచిది. అంటే మనం ప్రొద్దున లేచిన తర్వాత టిఫిన్కి బదులు పొప్పడి పండే తినాలి. పొప్పడి పండు తినడం వల్ల హెయిర్కి కూడా, కళ్ళకి కూడా చాలా.